జై జై జీవనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరి మోగెనో, జనజాతర సాగెనో జయ భేరి.
దేశభక్తులు వీళ్ళంతా. ఓన్లీ నెహ్రూ నెహ్రూ ఇందిరాగాంధీ వచ్చేసరికి దేశద్రోహులు. అంటే ఐడియాలజీ స్ప్రెడ్ ఎట్లుంటుందంటే చెప్తున్న నెరేటివ్. ఇప్పుడు suppose Sardar Vallabhbhai Patel is they made for unity of the unity statue in the Ahmedabad. Sardar Patel was is a only home minister in the cabinet of the Nehruji. So how the home minister can take a decision without Nehruji? Who has to run the government? Nehru. Jawaharlal Nehru was a prime minister of the country. He was running the cabinet. So he, take, he took a decision and implementation is done by the home ministry. You got it? అట్లా అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ గుజరాత్ వాడు కాబట్టి ఆయన క్రెడిట్ వచ్చింది. అంటే without Nehru permission Sardar Vallabhbhai Patel కూడా been done these things కాదు. ఇక్కడ నడచలేదు మన సిస్టమ్ అంతే కదా. అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళని మంచోడు, కాంగ్రెస్ వాళ్ళంతా మంచోళ్ళే, కానీ నెహ్రూ ఇందిరాగాంధీ మంచోడు కాదు. అంటే this kind of dual, అంటే మీరు maybe not relevant now with elections, but అంటే this ideology I'm talking about. Yeah, అంటే అందుకని నేను ఏమంటున్నా అంటే you choose the best party and best candidate. మన ఫ్యూచర్ మన నిజామాబాద్ టౌన్ డెవలప్ కావాలి. అదే ఇప్పుడు మన టౌన్ డెవలప్ కావాలి అంటే ఇప్పుడు ప్రాబ్లం ఏదంటే మోస్ట్ ఆఫ్ the intellectuals వచ్చి ఓటేస్తలేరు. ఇవాళ ఇప్పుడు మనము మన దుర్మార్గమైన పరిపాలన ఉండే తెలంగాణలో. I put debate in some other day. అయితే ఎవరు who is voted against him? Rural people voted it, urban people voted for T R S, and many people they did not vote. Even polling బూత్కి వచ్చి ఓటేసే అంత కూడా లేదు. సో అంటే నేను బీ బీ రెస్పాన్సిబుల్ సిటిజన్. అందుకే అంటే మీరు you take a right to take a decision. కానీ అంటే నేను ఏమంటానంటే you choose the best person and best party so that మన డిస్ట్రిక్ట్ కానీ మన టౌన్ కానీ డెవలప్ అవుతుంది. So as a doctor as a doctor I suggest you to think about it. Definitely Jeevan Reddy garu will he will be voice for us in the parliament and in the nation. So మనం కొట్లాడి పని చేయించుకోవచ్చు మనకి ఏదున్నా సరే. మన మన ప్రొఫెషన్ ఇప్పుడు మీకు లక్కీ మనకేంటంటే మన అసెంబ్లీలో ఇవాళ మేము పదిహేను మంది డాక్టర్లు ఉన్నాం. సో డాక్టర్ ఫ్రెటర్నిటీ వైపు నేను ఆ రోజు కూడా I M A రోజు కూడా చెప్పినాను, we are with you.
But అంటే నేను ఏమంటున్నా, మన ప్రొఫెషన్ అనేది పెద్ద ఇంత పెద్ద సొసైటీలో ఒక చిన్న అంశం. సో దానికి మనం ఫైట్ చేద్దాం. మన డాక్టర్ ప్రొఫెషన్ గురించి మనకున్న ఫెటర్నిటీ ఏమంటారు దీన్ని, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం డిస్కస్ చేయొచ్చు. That is most of ninety nine percent will be within the government of Telangana only. So national policies ఉంటాయి. కానీ అంటే be a responsible citizen as a bigger citizen of the country, మీరు ఇలా ఆలోచించండి అని చెప్పి సజెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై జై జీవనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరి మోగెనో, జనజాతర సాగెనో జయ భేరి మోగెనో, జయ హో జీవనన్నంటూ జనహోరయ్యగిసెనో చైత్రయాత్ర సాగెనో, జనహోరయ్యగిసెనో చైత్రయాత్ర సాగెనో. జగిత్యాల జనమంతా కలిసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించంగా పద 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 అరెరె బిర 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 చల్ పద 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 పదమంటూ ప్రజాదండు కదిలెనో కదనమందు దుంకెనో, జనహోరయ్యగిసెనో చైత్రయాత్ర సాగెనో.
కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటి గెలవబోయేటువంటి శాసనసభ స్థానం మన జగిత్యాల నియోజకవర్గం. పదమూడు నియోజకవర్గాలలో మొట్టమొదటి స్థానం జగిత్యాల నియోజకవర్గం దక్కుతుందనేటువంటి ఒక విశ్వాసాన్ని నేను వ్యక్తం చేస్తాను. జై హింద్, జై.